వాసుదేవ వాసుదేవ వాసుదేవ. ఓం అస్మద్గురుభ్యో నమః. ఆరాధ్య నమో యతీంద్ర శ్రీ పదాబ్జే సత్వసిద్ధయే యద్రజోలేశ విక్షిప్తం సమస్తం చ రజస్తమః. సీతారామయతీంద్ర శ్రీ భావవాంగ్మయబోధకం సహస్రముఖ సందీప్తం శ్రీలక్ష్మణయతిం భజే. సీతారామానుజం మౌనిం దైవీగుణమహాఖనిం దయామృతధ్వనిం వందే శ్రీమహాపూర్ణదేశికం. యకిరాలకులాంబోసి విధుమానందరూపిణం అనంతార్యతనూజాతం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ విష్ణుచరణోద్భాసి హృత్కుశేషై సుందరం వందే త్వామవధూతేంద్రం విశ్వగౌరాంగరూపిణం సీతారామయతీంద్ర శ్రీ దివ్యలక్ష్మణరూపిణం సర్వసౌభాగ్యదాతారం సీతారామగురుం భజే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తే అంఘ్రియుగం స్మరామి. ఓం రత్నాకరాధౌతపదాం హిమాలయ కిరీటినీం బ్రహ్మరాజర్షిరత్నాఢ్యాం వందే భారతమాతరం. వాసుదేవ. ఓం అస్మద్గురుభ్యో నమః. సభాయై నమః. మోక్షజన మహాపీఠాధిపతులు శ్రీ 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 సీతారామచంద్ర గురుదేవుల, మోక్షజన మహాపీఠాధిపతులు శ్రీ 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 లక్ష్మణచంద్ర గురుదేవుల, కులపతి శ్రీమాన్ ఎక్కిరాల కృష్ణమాచార్య స్వామి దివ్య సన్నిధిలో శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకులు మన ఇలవేలుపు శ్రీ లక్ష్మీపతి స్వామి వార్ల, శ్రీ వైకుంఠనాథ ప్రభువార్ల, శ్రీ అభయవీరాంజనేయ స్వామి ప్రభువార్ల దివ్య సన్నిధిలో మోక్షజన మహాపీఠాధిపతులు శ్రీ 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 సీతారామ గురుదేవుల ఆశీస్సులతో శ్రీమాన్ అనంతకృష్ణ పదనాన్న గారి ప్రత్యక్ష సాన్నిధ్యంలో శ్రీమద్ భాగవత సప్తాహంలో గురు పూజలలో సమావేశమై ఉన్నాం. ప్రతి సంవత్సరము కూడా కులపతి శ్రీమాన్ ఎక్కిరాల కృష్ణమాచార్య స్వామి వారి తొలినాళ్లను గుర్తు చేసుకుంటూ గుంటూరులో వారు ఎంత శ్రమపడ్డారు అని తలుచుకుంటూ ఈకే మా అమ్మగారు నాయనమ్మగారు పప్పులు ఉప్పులు పొట్లాలు కట్టుకొని నడిపేవారు రోజులు. అలాంటి రోజులను తలుచుకుంటూ వారికి వారి గురువులు మాస్టర్ సివివి గారు దర్శనం ఇవ్వటాన్ని, మాస్టర్ సివివి అని పుస్తకం రాశారు మాస్టర్ గారు, EK గారు. అందులో చెప్తారు, గుంటూరులో అలా నడుచుకుంటూ వెళ్తుంటే గాయత్రి అమ్మవారి పటం కనిపించిందిట. ఫ్రేమ్ కట్టించి ఇంటికి తెచ్చుకొని జపం చేయడం ప్రారంభించాను. రోజుకు కొంత భాగం చొప్పున ఒక వ్యక్తి కనిపిస్తున్నారు. ముందు నడుము వరకు కనిపించారు. క్రమక్రమంగా క్రమక్రమంగా కోర మీసాలు, గుండు, ఎవరో తెలీదు.
ఆయన ప్రతిరోజు కనిపిస్తున్నారు, అంతా బాగుంది. కొన్నాళ్ళకి వీరి స్నేహితులతో కలిసి ఇంకొక ఊరు వెళ్ళారట, బాపట్ల. భోజనం సమయం అయింది. ఎలాగా అని చూస్తుంటే నేను తీసుకెళ్తాను రండి, అక్కడ కొంతమంది పిచ్చివాళ్ళు ఉంటారు అని చెప్పారట ఈయన స్నేహితులు. సరే వెళ్ళారు, భోజనాలు చేశారు. సుమారుగా ఈ సమయం అయింది, 6 గంటలకి ప్రార్థన ఉంటుంది అని చెప్పారట. అందరూ కూర్చొని మాస్టర్ సివివి నమస్కారం అంటాం. ఆ క్షణంలో వారికి ఒక అనుభూతి కలిగిందిట. ఎలాంటిదంటే, చిన్నప్పుడు కారాకిళ్ళి నవిలితే కళ్ళు తిరిగి పడిపోయినప్పుడు ఎలా ఉందో మళ్ళీ అలాంటి అనుభూతి కలిగింది నాకు. కలిగి మొత్తం జీవితం అంతా కూడా మాస్టర్ గారి సాన్నిధ్యం ఎలా ఉంది అనేది అనుభవంలోకి వచ్చింది అని చెప్తారు. చిన్నప్పుడు అంటే EK గారు చిన్నప్పుడు ఇంగ్లీషు అక్షరాలు నేర్చుకుంటున్న సమయంలో వారి తండ్రి గారు అనంతాచార్య గారు ఒక పుస్తకం చదువుతున్నారట. దాని మీద ఉన్న అక్షరాలని ఈ చిన్న పిల్లవాడు సగర్వంగా చదువుకున్నట్టు సివివి అని. అప్పుడు ఆయన పటం చూపించి ఈయన మహానుభావులు నమస్కారం చేసుకో. ఇలాంటి సన్నివేశాలన్నిటికీ కూడా పుట్టిల్లు అయిన ఈ భూమికి స్మరించుకుంటూ మాస్టర్ గారి శత జయంతి సంవత్సరంలో ఉన్నాం మనందరం. ఆ శత జయంతి సందర్భంగా కూడా బ్రహ్మాండమైన పుస్తకాలు వస్తూ ఉన్నాయి. అసలు ఆ పుస్తకాలు చూస్తుంటేనే భలే ఆనందంగా ఉంది. అందులో ఆ ఋతుగానం అనే పుస్తకం పైన ఉన్న వేణు ధరించిన కృష్ణుడు అత్యద్భుతంగా. ప్రేమ లేఖలు ఒకటి. అలా ప్రేమ లేఖలు నిత్యం పారాయణ గ్రంథం మనకందరికీ కూడా. ఈ విషయం ఉన్నది, ఈ విషయం లేదు అనకుండా ఒక ఈనాటి భాషలో చెప్పాలంటే ఒక ఎన్సైక్లోపీడియా. ఎన్సైక్లోపీడియా కూడా కొంచెం దీనికంటే క్రిందదే అని చెప్పాలి. ఎందుకని అది కేవలం భౌతికమైన ప్రయోజనాలకే మనకి ఉపయోగపడుతుంది. కానీ ఇది అసలు మొత్తం అత్యద్భుతమైన విషయాలు. అందులో కొన్ని మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. ప్రేమ గురించి చెప్తారు. చెబుతూ చోటులో మనుషులు ఉన్నారు కదా, మనుషులకి చోటుకి గల సంబంధాన్ని ప్రేమ అంటారు. అక్కడితో అయిపోయిందేమో అనుకుంటాం, అవ్వలేదు. మళ్ళీ దానిని అనుకరించే దానిని వ్యక్తుల మధ్యనున్న ప్రేమ అంటారు. అక్కడికి పూర్తి అవ్వలేదు. అందులో ఉన్న వెకిలితనాన్ని స్త్రీ పురుషుల మధ్యనున్న ప్రేమ అంటారు అని ఇలా మనస్సు అనేది ఒక ఆలోచించే యంత్రము. దాన్ని నువ్వు ఉపయోగించుకుంటే బాగుంటుంది. ఒకవేళ నువ్వు ఉపయోగించుకోలేదనుకో, అది నిన్ను ఉపయోగించుకుంటుంది.
అలా మనస్సుని ఎలాగా లయం చేయాలో ఒక విధానం. ఇక చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి కూడా అనుభూతులు కలుగుతున్నాయి మాస్టరు అని రాసుంటారు బహుశా, దాని గురించి ఒక అద్భుతమైన లేఖ. ఈ అనుభూతులన్నీ కూడా వ్యక్తిగతమైనవి కానీ దీనికి మాస్టర్ గారికి ఏం సంబంధం లేదని చెప్తారు. ఆవేశాలు, పూనకాలు అవన్నీ కూడా మనం రజోగుణం ప్రధానంగా చేసుకుని సాధన చేస్తే వచ్చేవి తప్పితే వాటికి అంత ప్రాముఖ్యం లేదు. నీ పనల్లా గురువు గారు మాస్టర్ గారు చెప్పిన కర్తవ్యాన్ని పరిపాలించడమే నీ పని. ప్రేమ గురించి అయింది, మనస్సు గురించి అయింది, కర్తవ్యాన్ని గురించి అయింది. ఎంఆర్ఎల్ గారికి ఒక ఉత్తరం రాశారు, నువ్వు ఈ మధ్య చాలా కోపంగా కనిపిస్తున్నావు, తగ్గించు తగ్గించు కాదు మానే ఈ కోపంగా ఉండటం. ఎక్కడి నుంచి ఎక్కడో ఫారిన్లో ఉన్నారు ఈయన, అందులో కూడా నీలో ఉన్న శనిగ్రహాన్ని కొంత విశ్రాంతి తీసుకోమని చెప్పి వరుణ గ్రహాన్ని పనిచేయింపు చెయ్యి. ఇలాంటి కొన్ని వందల సూచనలు. అందులో ఒక 2 లేఖలు ఉన్నాయి నాకు గుర్తుండి, 45, 60 లేఖలు అనుకుంటా. 60 లేఖ ఇదిగో ప్రేమ వీటి గురించి చెబితే, ఒకటి ఆర్థికమైన విషయాలు ఎలా చూడాలి, డబ్బులు లేకపోవడం వల్ల ఆర్థికమైన ఇబ్బందులు రావు, డబ్బులు రావటం వల్ల ఆర్థికమైన పరిస్థితులు బాగుపడిపోవు అని చెప్తారు. అసలు అది అర్థం కావాలంటేనే ముందు చాలాసార్లు మననం చేసుకుంటే కానీ అర్థం కావు. అలాగే దాని గురించి సూచనలు, ఎవరిదైనా సరే వేరే వాళ్ళ వస్తువులు కానీ డబ్బులు కానీ నీ దగ్గర ఉంటే అవి వాళ్ళవే అని గుర్తుపెట్టుకో. నేను ఈ దృష్టిలో ఎంత సద్వినియోగమైన అభిప్రాయం నీకున్నా వాటిని నువ్వు వాడరాదు అని చెప్పి కుబేరుణ్ణి ఒక ఉదాహరణగా చెప్తారు. చెప్పి మనది పెట్టుబడి లేని వ్యాపారం, ఎలాగైతే కుబేరుడికి తన వాణిజ్యం అంటూ లేదుట, అంతా కూడా పరమేశ్వరుదే కాబట్టి ఆయన సంపదకు అంతులేదు, మనకు కూడా అలాగే ఉంటుంది. సంపద రావటం విశేషం కాదు, దాన్ని చక్కగా సద్వినియోగపరచడం విశేషము, దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి మనము అని చెప్తారు ఆ లేఖలో. ఇంకొక లేఖలో ఒక కృష్ణారావుకో ఏదో పేరు పెట్టి రాసి, నువ్వు ఆడ మగ అన్న సందేహం నేను పడలేదు, ఎందుకంటే అందరిలోనూ ఉన్న మగవాడు ఒకడే.
దీని గురించి గురుదేవులు చెప్తూ, ఒక తల్లి మీరాబాయి అనుకుంటా ఒక స్వామి దర్శనానికి వెళ్ళిందిట. ఆయన ఆశ్రమ స్వీకారం చేసిన యతీశ్వరులు, ఆయన మహానుభావులే. కాకపోతే ఆయనకు ఒక నియమం ఉండేదిట, తల్లులకి దర్శనం ఇవ్వరు అంటే. ఈ తల్లి ఒక వాక్యం రాసి పంపించట, ప్రపంచంలో ఇంకొక పురుషుడు ఉన్నాడా అని ప్రశ్న వేసి పంపించిందిట. పంపించేసరికి ఆయనకి అర్థమై, అమ్మా తమ్మ తప్పు అయిపోయిందని చెప్పి అక్కడి నుంచి ఆ నియమం సడలించుకుని ప్రపంచంలో ఆయన అప్పుడే పురుషుడు, పురుషోత్తముడు, మనందరం కూడా తల్లులమే, ఆయనే మనందరికీ కూడా జగన్నాథుడు. ఇలాంటి గహనమైన విషయాలు అర్థం కావాలంటే గురుదేవులు చెప్తారు, నాన్నగారు ప్రమాదం కలిగించేంత సరళంగా చెప్తారట వీళ్ళు మహానుభావులు. ఎందుకని మన ఉత్తి కూర్చొని శ్వాస ఒకటి నువ్వు గమనించు, నీకు అన్ని మెట్లు నీకు కరతలామలకం అవుతాయి అంటే మనకి నచ్చదుట. మనకి దానికి ఒక హడావిడి ఉంటే గింటే కొంత రుసుము, కొన్ని పరికరాలు హడావిడులు ఉంటే మనం దానికి ఆకర్షితులం అవుతాం. మరీ ఉచితంగా ఇచ్చేస్తే ఎలా విలువ ఉంటుంది మనకి అని చెప్పి దాని గురించి కూడా గురుదేవులు అతి పరిచయాత్ అవజ్ఞాత్ సంతత గమనాత్ అనాదరో భవతి మలయే విల్లుపురంద్రే చందన తరుకాష్టం ఇంధనం కురితే. గురుగారు సంవత్సరానికి ఒకసారి వస్తే ఊరి చివరికి వెళ్ళి మేళతాళాలతో తీసుకొస్తా అంట. అదే నెలకోసారి వచ్చారనుకోండి, ఇంటి బయట వరకు వెళ్ళి తీసుకొస్తాంట. రోజు వస్తున్నారనుకోండి, ఏదో మనం పేపరో పుస్తకం చదువుతుంటే రెండు రెండు గురువు గారు అంట. ఇక్కడే ఉండిపోయారనుకోండి, కాస్త బల్ల కూడా పట్టండి పట్టుకోండి, అటుపక్క పట్టుకోండి అంట. అంత సౌలభ్యమూర్తులు వాళ్ళందరూ కూడా వాళ్ళ సౌలభ్యాన్ని మనం చక్కగా వినియోగం చేసుకోవాలి. దానికి ఉదాహరణగా ఏమని చెప్పారు, మలయే హిమాలయాల్లో ఆ తల్లులు వంట చెరుకు కింద చందనపు కొమ్మలను పెడతారట. మనకు అసలు చందనం ఇంత ముక్క దొరికితే చాలా అరుదుగా ఉంటుంది అని. కాబట్టి ఆ వారి గురించి మనం విలువ ఎరిగి మన ప్రవర్తనను ఉంచుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ఇంకొక అన్ని లేఖలు ఆణిముత్యాలే. ప్రతిరోజు దినచర్య ఏంటంటే ఒకసారి ఇట్లా తెరవటం, ఏ లేఖ వస్తే ఆ లేఖ కొన్ని శ్లోకాలు. కొంతమందికి అయితే కౌసల్య సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తితే ఉత్తిష్ట నరశార్దుల కర్తవ్యం దైనవాహ్నికం, ఈ శ్లోకం ఈ రోజు నుంచి 40 రోజుల పాటు 108 మార్లు పారాయణ చేసుకోవలసింది అని చెప్పి వారు సూచనలు ఇవ్వటం. అలాగే ఇంకొక శ్లోకం కూడా సుందరకాండలోదే, హనుమన్న సముద్ర లంఘనానికి బయలుదేరినప్పుడు ఆ పర్వతం మీద నుంచి ఎగిరేట ఒకసారి ఎగిరితే ఆయన రెండు కాళ్ళు రెండు చేతులు తోక కలిపి 5 పడగల పాములాగా ఉన్నట్ట. అది ఆ శ్లోకం కూడా చెప్పి మాస్టర్ గారు దీన్ని కూడా 108 సార్లు రోజు పారాయణ చేయవలసింది. అలాగే మందుల గురించి కొన్ని వందల మందికి వారు సూచనలు ఇవ్వటం, విదేశాల నుంచి కూడా లేఖలు రాయటం. వీరు హ్యూస్టన్ మొదలైన నగరాలలో వారు లెక్చర్స్ పూర్తయ్యాయి, అవన్నీ పంపిస్తున్నాను, ఫోటోలును లెక్చర్స్, వాటిని జాగ్రత్త పరచవలసింది. ఇలా ప్రతి అంశము వారి లేఖని నుంచి వచ్చి మన కోసం వచ్చి అలాగా ఆ పుస్తకం రూపంలో వచ్చింది ప్రేమ లేఖలు. నిజానికి ఈ మహానుభావులు రాసినవే నిజమైన ప్రేమ లేఖలు. మిగతావన్నీ కూడా వాటికి వచ్చిన మనం అనుకునేవన్నీ కూడా వారు చెప్పినట్టు వెకిలితనం లేకపోతే వికృతులతోనే మనకి కనిపిస్తాయి. అందుకనే నారద మహామునులు ఏమన్నారు? సాత్వస్మిన్ పరమ ప్రేమ రూప. ఆ స్వామి పరమ ప్రేమ రూపుడు, భక్తికి మాత్రమే వశుడు. మనం భక్తితో ఆయన్ని శరణాగతి చేయాలి. నారద భక్తి సూత్రాల్లో వారు చెప్తారన్నమాట. ఎలా లభిస్తుంది మనకు భక్తి అంటే ఆయన అనుగ్రహించవలసిందే. ఒక గురువు పాదాలను ఆశ్రయిస్తే వారు అనుగ్రహించి మనకి ముందరకు తీసుకువెళతారు. గురువుని గురించి కూడా ఒక లేఖలో ఒక జ్యోతి కనిపించింది భూమధ్యంలో ఒక ఆయనకి. అది మంచి అనుభూతా లేకపోతే అసలు ఆధ్యాత్మికంగా పురోగమం ఉందా లేదా అని అడిగినట్టున్నారు మాస్టర్ గారిని. ఆయన చెప్పిన ఉదాహరణ, నీకు ఆకలేసింది, అన్నం తిన్నావు, ఆకలి తీరిందా లేదా అని పక్క వాళ్ళని అడిగినట్టుంది అన్నారు. అంటే ఈ రోజుల్లో అది కూడా మనం చాట్ జీపీటీనో లేకపోతే గ్రోక్నో అడుగుతున్న పరిస్థితుల్లో ఉన్నాం అనుకోండి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో దాన్ని మనం చక్కగా సద్వినియోగపరుచుకోవాలంటే ఒక ఆయన చమత్కరిస్తూ న్యాచురల్ ఇంటెలిజెన్సు, కాస్మిక్ ఇంటెలిజెన్స్ కావాలి అన్నాడు. అలాగా అనుభూతుల గురించి ఇంకొక చోట వీరి గురించిన పేపర్లో ప్రకటన పడిందిట. ఎక్కిరాల కృష్ణమాచార్యుల వారు ఏదో ఫలానా మాంసాహారం అంటే మంచిది అని చెప్పారు అని, రొయ్యల పొట్టు మంచిది అని చెప్పారు అంటే నేను అలా ఎప్పుడూ చెప్పలేదు, చెప్పను కూడా అండి, వెంటనే దాన్ని సరి చేసుకోవాల్సింది అని ఆ పత్రిక యజమానులకు ఒక లేఖ. ఇలా ప్రతి లేఖ కూడా ఆణి ముత్యం. ఇక మిగతా పుస్తకాల గురించి మనం రిఫ్లెక్షన్స్ అని కానీ, ఋతుగానము, ఋతుగానంలో 6 ఋతువుల గురించి ఉంటే 6 ఋతువులలోనూ కూడా మాస్టర్ గారికి స్వామే కనిపిస్తాడు. ఋతువుల గురించి చెబుతూ ఒక పరమహంస యోగానంద గురువు గారు, వేసవి కాలంలో నువ్వు గనక ఆ స్వామిని నీ అతిథిగా ఆహ్వానించకపోతే శీతాకాలంలో రాడు ఆయన అని చెప్తారు. అంటే వారి ఉద్దేశం ఏంటి, వేసవికాలం అంటే జీవిత ప్రారంభం, యుక్త వయస్సు. ఆ వయస్సులో కనుక మనం భగవంతుని గురించి కానీ ఆలోచించకపోతే శీతాకాలంలో, అంటే కొంతమంది ఉన్నారనుకోండి, అజామిళుడు మొదలైన మహానుభావులు ఉన్న సాధారణ జనబాహుళ్యాన్ని గురించి వారు అలా ఋతుగానం గురించి వారు వర్ణించటం. సరే, ఇక అర్పణ మొదలైన కావ్యాలు, ఈ ఋతుగానాన్ని గురించి కూడా విశ్వనాథ సత్యనారాయణ గారు వంటి వారు వారి అభిప్రాయాలను చెప్పటం. ఒకసారి విశ్వనాథ సత్యనారాయణ గారు దీనికి ఉపన్యాసం జరుగుతుందంటే ఏదో ఒక ట్రైనింగ్ వర్క్షాప్ లాంటిది, అందులో మన గురువుగారు అంటే సీతారామచంద్రుల వారి పూర్వాశ్రమ సోదరులు ఉన్నారట వినేవాళ్ళలో. ఆయనకు ఒక ఊతపదం ఉండేట విశ్వనాథ సత్యనారాయణ గారికి, చెప్పి తెలియలే అంటుండేవారట. ఏదో ఆయన ధారగా చెప్తున్నారు, తెలియలేదని 4 సార్లు ఏదో అన్నారట. ఈయన వినేవాళ్ళ నుంచి తెలియకపోతే మీ ఇంటికి వచ్చి కనుక్కుంటామంటే ముందు విషయం చెప్పండి అన్న. బాగానే అంటించావయ్యా నువ్వు, ఎవరబ్బా ఇవి అంటే ఫలానా ఫలానా, సంతోషం, కాస్త నెమ్మదిగా ఉండు కానీ మా మాటలు సాగని. అలాగా విశ్వనాథ సత్యనారాయణ గారు అన్న గురువు గారికి మాస్టర్ గారికి కూడా చాలా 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 ఇష్టం. ఆశ్చర్యకరంగా వాళ్ళ రుచులు అభిరుచులు కూడా ఒకే విధంగా ఉంటాయి. దాని గురించి చెబుతూ నాన్నగారు సిమిలర్గా ఉండటం కాదు, ఐడెంటికల్గా ఉంటాయి అని చెప్తారు. ఎంత సామ్యమో అసలు. ఆ గోదావరిలో కూడా నిన్నటి రోజున కూడారు ప్రసాదం గురించి లక్ష్మణచంద్రుల వారు రసధునిలో రాస్తే కృష్ణమాచార్యుల వారు అక్కడ వివాహం అయ్యి భోజనాలన్నీ కూడా ఎంత బాగున్నాయంటే మోచేతులకు కార నెయ్యంత కారుతోంది అంటారు పద్యంలో. గోదావైభవం కూడా అసలు మహా మధురమైన రచన గోదావైభవం. నిత్యము కూడా మనం 2 సార్లు పారాయణ చేసుకుంటాం. సాయన ధనుర్మాసం నవంబర్ 22 నుంచి మొదలు పెట్టుకుని అదొక క్రమంలోనూ, నిరాయణ ధనుర్మాసం డిసెంబరు 16వ తేదీ నుంచి కూడా ఆ ఒక్కొక్క వర్ణనలు ఉంటాయి. ఒక 2 వర్ణనలు మాత్రం మీ ముందు ఉంచుతాను. వివాహం జరుగుతుందట గోదాదేవికి శ్రీరంగనాథుడికి. జరుగుతుంటే జీలకర్ర బెల్లం పెట్టడానికి అని చెప్పి ఇద్దరు ఒకరి శిరస్సుల మీద ఒకరు చేతులు ఉంచుకున్నారట. ఉంచుకుంటే ఈయన చెయ్యేమో మంచి కస్తూరి రంగు వాట ఆయన, ఆ తల్లేమో బంగారం రంగు ఉంటే నిండా నిండి ఉన్న మేఘం మీద ఇంద్రధనస్సు ఉంటే ఎలా ఉందో అలా ఉన్నాయి ఇద్దరి చేతులు అంటారు. ఇంకొంచెం ముందుకెళ్తే జీలకర్ర బెల్లం పెట్టాక ఆ తల్లి శిరస్సు మీద స్వామి చెయ్యి తగిలేసరికి చిరు చెమట వచ్చిందట. ఈయన చెయ్యేమో మబ్బుగాను, ఆ చిరు చెమటేమో వర్షించిన వర్షంగాను, జీలకర్ర బెల్లంలో బెల్లం మట్టిగాను జీలకర్ర ధాన్యంగాను కనిపిస్తుంది. అంటే మొత్తం పంట పండే విధానం అంతా కూడా వారి దాంపత్యంలో కనిపిస్తుంది. ఆ స్వామి అంటాడు, మన ఇద్దరి ప్రణయమే ఈ సృష్టి అంటాడు. అలాగే జీలకర్ర బెల్లం అయ్యాక సూత్రధారణ చేస్తున్నట్టు ఆయన చేస్తుంటే ఆ తల్లేమో ఒక తులసి మొక్కలాగాను, ఈయన రెండు చేతులునేమో రెండు నెమళ్ళలాగాను ఉన్నాయి సూత్రం మంగళసూత్రం కట్టేటప్పుడు అంటారు. ఇలా ఒక్కొక్క పోలిక చూస్తే ఇంకొకటి గమనిస్తే మనకి ఇందులో ఉన్న పోలికలు శ్రీకృష్ణదేవరాయలు రచించిన ఆముక్తమాల్యలో పోలికలు దగ్గరగా కనిపిస్తూ ఉంటాయి. ఈయన కృష్ణమాచార్యుల వారు ఆ తల్లి కనుబొమల్ని ధనుస్సుతో పోలుస్తూ ఉంటారు 3-4 చోట్ల. అలాగే కృష్ణదేవరాయలు కూడా ఆ ధనుస్సుని స్తుతించటంలో కూడా అలాగా పోలుస్తుంటారు. ఆ పోలికలకి ఎంత మనకు అలా కంటికి ముందర కనిపిస్తూ ఉంటాయన్నమాట, అంత బాగా పోలుస్తారు. అసలు ఆ పోలిక కూడా కృష్ణదేవరాయల వారు ఒక చోట చెప్తారు, ఆ కృష్ణావతారాన్ని స్తుతిస్తున్నారు ఆముక్తమాల్యదలో. స్తుతిస్తూ ఉంటే గోవర్ధనగిరిని ఎత్తేట ఆయన, చుట్టూరా వర్షం పడుతోంది. పడుతున్న నీటిలో ఈ కొండనెత్తిన పిల్లవాడు ప్రతిబింబిస్తూ ఉన్నాడు. అది ఎలా ఉందిట, ఈ గోపికలు గోపకలు అందరూ కూడా నారాయణ కవచం పారాయణ చేస్తున్నారా అన్నట్టుగా ఉందిట. మనకు దాన్ని నిత్యము పారాయణలో పెట్టారు మాస్టర్ గారును గురుదేవులు కూడా. అలాగా అన్ని అవతారాలు దశావతారాలని స్తుతిస్తారు విష్ణుత్తుల వారు అక్కడ కథలో. అలా బ్రహ్మాండమైన పోలికలు ఆయన పోల్చటం, దానికి ఆ పోలికలు కూడా ఇందులో కనిపిస్తూ ఉంటాయి గోదా వైభవంలో అక్కడక్కడ మనకి ఆయా అవతారాల విశేషాలు వచ్చినప్పుడు.
అలాగే ఆ తెలుగువారి పెండ్లి వేడుకలు అన్నిటిని కూడా అందులో పొదిగి పొదిగి ఉంచారు కృష్ణమాచార్యులు వారు. ముందు వరుడు రావటం, వచ్చిన వరుడికి వరపూజ చేయటం, చక్కగా వాళ్ళు వీళ్ళు కూడా సరస సంభాషణలతో ముందుకు సాగటం, క్రమంగా వివాహ వేడుక. ముందు రోజేమో చక్కగా మంగళ స్నానాలు చేయించి పెండ్లి కూతురుని పెండ్లి కొడుకుని చేయటం. ఆ పెండ్లి కొడుకుని చేసినప్పుడు మనవాడికి బుగ్గను చుక్క పెట్టారట. ఎవరికి? శ్రీరంగనాథుడికి. మనిషి ఏమో మంచి కస్తూరి రంగు, బుగ్గ మీదేమో కాటుకు బుగ్గ చుక్క. ఎలా కనిపిస్తుంది? కానీ కనిపిస్తోందట. ఎలాగా అంటే కృష్ణపక్షపు రాత్రి మీద ఆషాఢ మేఘాన్ని అదికితే ఎలా ఉంటుందో అలా ఉందట ఆయన బుగ్గ మీద చుక్క. నల్ల అవిసె పువ్వు మీద తుమ్మెద పరిగెడితే ఎలా ఉందో అలా ఉందట ఆ బుగ్గ మీద చుక్క. ఇక అలాగా పోలికలు చెప్పుకుంటూ పోతే మనకి ఎంత సమయమైనా తెలియకుండా ఇట్టే గడిచిపోతూ ఉంటుంది. ఆ కాళ్ళకి కూడా పారాణి అగ్నిదేవుని భార్య స్వాహాదేవి పెట్టారు అని చెప్పి రాస్తారు. అలాగే వాళ్ళని పార్వతీ పరమేశ్వరుల్ని, గణపతిని ఏ పేరుతో పోల్చుకుంటా అంట, విశ్వక్సేని పదంతో నిన్ను పిలుచుకుని పూజ చేసుకుంటామయ్యా, విఘ్నాలు మొలవనీక సాపడి వేట్క చూపు అని ఆ గణపతిని ప్రార్థిస్తారు విష్ణుచిత్తుల వారు గోదా శ్రీరంగనాథ కళ్యాణం ముందర. ఇలా వారి అన్ని రచనలు, అసలు వారి జీవితం మొత్తం కూడా ఎవరి కోసము అంటే కేవలం మన కోసమే. వారి మెడిటేషన్స్లో ఒక మాట చెప్తారు, నీకు ప్రశ్న ఉండొచ్చేమో కానీ నువ్వే సమాధానము అని చెప్తారు. You may have a question, you are the answer. అది ఎందుకు అని ఆలోచిస్తే సమస్య మొదలయ్యేదే మనతో కదా. కాబట్టి మనం సరి చేసుకోవటం మొదలు పెడితే సమాధానం మనంగానే ఉంటుంది, అదే వచ్చేస్తుంది. కాబట్టి ఆ మెడిటేషన్స్ని కానీ లేఖల్ని కానీ అన్నిటిని మనం, అన్నిటిని కాకపోయినా కొన్నిటినైనా రోజు పారాయణ చేసుకుందాం. ఆ అందరిలో ఉండే జగద్గురువుని సేవిద్దాం, గురు పూజల్లో పాల్గొందాము. ఎప్పటి వరకు ఎంత ఎలా పాల్గొందామంటే మనల్ని మనం మరిచిపోయి అందులో కరిగిపోవాలి. మనందరం కూడా ఆ స్వామి శరీరంలో భాగాలము.
శరీర భాగాలకి విడిగా అస్తిత్వం ఉండదు, మొత్తం అంతా కూడా ఆయనే నడిపిస్తూ ఉంటారు. అలాగా మనల్ని అందరినీ కూడా ఇంకా ఇంకా ఆయన ప్రేమలో ముంచి ఉంచుదురుగాక అని ప్రార్థిస్తూ మీ అందరి రూపంలో ఉన్న ఆ స్వామికి నమస్కరిస్తూ స్వస్తి. వాసుదేవ వాసుదేవ వాసుదేవ.